కష్టమైన, నష్టమైన, బాధైనా, ప్రయాసైనా ప్రయత్నించి దేవుని కొరకు ఎవరైతే ఈ వాక్యానుసారంగా జీవిస్తారో వాళ్ళు ధన్యులని దేవుడే తెలియపరచు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ భూమి పైన బంగారం ఉంటే ధన్యత కాదు, ఈ భూమి పైన డబ్బు ఉంటే ధన్యత కాదు, ఈ భూమి పైన ఆస్తులుంటే ధన్యత కాదు, ఈ భూమి పైన అనేక సంపాదనతో నేను ధన్యుడు అని అంటారు, కానీ ధన్యత అది కానే కాదని దేవుని వాక్యం సెలవు. దేవుని వాక్యానుసారంగా వాక్యాన్ని గైకొని వాక్యానుసారంగా ఎవరు జీవిస్తారో వాళ్ళు ధన్యులని, వాళ్ళు ధన్యులని వాక్యం సెలవిస్తుంది. అది నిజమైనటువంటి ధన్యత, నిజమైనటువంటి భాగ్యం, నిజమైనటువంటి ఆదరణ అది మానవునికి.